దేవునికి వందనాలు తెలుపుతూ సెప్టెంబర్ 5వ తేదీ 2024 ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమెన్. దేవుడు ఆయనకు కలిగిన మహిమలో మన ప్రతి అవసరం తీర్చును. ఐశ్వర్యం అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాలు. ఆయన మనల్ని ఆశీర్వదించే కొలది విశ్వాసం గల వారిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవి భూ సంబంధమైన, పర సంబంధమైనవి అయినా పవిత్రాత్మ అభిషేకం, మంచి ఆరోగ్యం, ప్రార్థనలకు సమాధానాలు పొందగల సామర్థ్యం, ఆత్మ యొక్క బహుమతులు, ప్రతిభ మరియు సామర్థ్యాలు, దేవుని అనుగ్రహం, పరలోక పౌరస్థితి శాశ్వతమైన సంపదలకు ఉదాహరణలు. జీవితం దైవిక జ్ఞానం, దేవుని స్వరాన్ని వినగల సామర్థ్యం, దేవుని ఐశ్వర్యాన్ని పొందగలం. ఇందులో చెప్పలేని ఆనందం, ప్రేమ, శాంతి ఉన్నాయని తెలుపుతూ ఈ వాగ్దానం వినుచున్న వారందరి జీవితాలలో పరిమళించాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. మరనాత.